అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజైతే ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తున్నా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కావట్లేదండి. ఆ పథకాల డబ్బులన్నీ కూడా ఇప్పుడు తాజాగా అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత వారం రోజుల ముందే మనకు rythu bharosa pm kisan కింద రెండు వేల రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద పదివేల పన్నెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ నేపథ్యంలో మనకు గతంలో కొంతమంది రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అయింది. ఇప్పుడు తాజాగా ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ డబ్బులు అయితే నిలిచిపోవడం జరిగిందంటే పూర్తిగా బంద్ అయితే అయిపోయింది, డబ్బులు అయితే పడట్లేదు. ఇప్పుడు తాజాగా మరొకసారి ఎన్నికల కమిషన్ ఆదేశాలతో, ఎన్నికల కమిషన్ పర్మిషన్తో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్త అయితే చెప్పారండి. ఇక గతంలో ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఆ రైతులందరికీ కూడా మనకు pm kisan rythu bharosa కింద రెండు వేల రూపాయలు పదహారు విడత, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా లోన్లు తీసుకుని ఎవరైతే బ్యాంకులకు డబ్బులు అనేది కట్టారో వారందరికీ కూడా తిరిగి వడ్డీ డబ్బులను వారికి డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bharosa pm kisan కింద రెండు వేల రూపాయలు, సున్నా వడ్డీ కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.